ఆంధ్రప్రదేశ్ గోపాలాపురం గ్రామం చేతబడి అమ్మాయి రహస్యం. ఆంధ్రప్రదేశ్లోని గోపాలాపురం అనే గ్రామం చాలా అందంగా ఉండేది. పచ్చని పొలాలు, తాటి చెట్లు, చెరువుల దగ్గర పిల్లల ఆటలు, గ్రామం మొత్తం ఒక ప్రశాంతమైన వాతావరణం. కానీ ఆ శాంతి క్రమంగా భయానికి మారింది. ఎందుకంటే గోపాలాపురంలో ప్రతి అమావాస్య రాత్రి ఒక చీకటి శక్తి మేల్కొంటుంది అని ప్రజలు చెబుతారు. పదేళ్ల క్రితం ఆ గ్రామంలో లక్ష్మమ్మ అనే మహిళ ఉండేది. ఆమె భర్త చిన్న వయసులోనే చనిపోయాడు. ఆ తరువాత ఆమె ఒంటరిగా జీవించింది. ఆమెకు ఎవరూ దగ్గర కావడానికి భయపడ్డారు. ఎందుకంటే ఆమె రాత్రిళ్ళు ఏదో మంత్రాలు చదువుతూ కనిపించేది. ఆమె ఇంటి దగ్గర నుండి నల్ల పొగలు, బూడిద వాసన, కోడి కూయడం వినిపించేవి. గ్రామస్తులు మొదట అది అబద్ధమని అనుకున్నారు. కాని ఒకరోజు తరువాత ఒక పిల్లవాడు కనపడకుండా పోయాడు. రాత్రి పొలంలో వెతికితే నేలమీద బూడిద వలయం, అందులో గుడ్లు, నల్ల కోడి రెక్కలు కనిపించాయి. గుడ్ల మీద రక్తం చుక్కలు ఉన్నాయని వారు చెప్పారు. ఆ దృశ్యం చూసిన వారు భయంతో వణికిపోయారు. మరుసటి రోజు మరొక పిల్లవాడు కనపడలేదు. ప్రతి అమావాస్య రాత్రి ఇదే జరుగుతుంది. పిల్లలు, జంతువులు కనపడకపోవడం మొదలైంది. ఎవరైనా రాత్రి బయటకు వస్తే వారి నీడ కూడా కనిపించదట. ఒక పెద్దాయన చెబుతాడు, ఆ రాత్రి లక్ష్మమ్మ తన ఇంటి వెనుక నల్ల కోడి తల కోసి దాని రక్తాన్ని గుగ్ల మీద చల్లేది. ఆ గుగ్లు బూడిదలో ఉంచి మంత్రం జపించేది. ఓం కలభైరవ బాలబలిని అర్పణం అంటూ ఆ రక్తంతో వలయం గీయేది. ఆమె జపం వినిపించినప్పుడల్లా గాలి ఒక్కసారిగా నిలిచిపోతుంది. కుక్కలు అరుస్తాయి. గుడ్లు పగిలి రక్తం కారుతుందట. ఆమె కళ్ళు తెల్లగా మెరుస్తాయట. ఒకసారి ముగ్గురు ధైర్యవంతులు ఆమె ఇంటికి వెళ్లారు. తలుపు మూసి ఉన్నా లోపల మంట వెలుగుతుందని చూశారు. వారు పిలిచారు, లక్ష్మమ్మ! ఎవరూ సమాధానం చెప్పలేదు. కాని ఒక స్త్రీ స్వరం మెల్లగా వినిపించింది.
ఇంకా బలి కావాలి. వారు పారిపోయారు. అయినా వారి వెనుక గాలి చల్లబడిపోయింది. మరుసటి రోజు వారు ముగ్గురూ కనిపించలేదు. వారి మృతదేహాలు చెరువు పక్కన దొరికాయి. కళ్లలో గుడ్లు ఉంచబడి ఉన్నాయి. ఆ గుడ్ల నుండి బూడిద పొగ వస్తోంది. ఆ రోజు నుండి గోపాలాపురం ప్రజలు రాత్రిపూట బయటకు రావడం మానేశారు. ప్రతి అమావాస్య రాత్రి గ్రామం పూర్తిగా మూసిపోతుంది. కుక్కలు అరుస్తాయి, పక్షులు ఎగిరిపోతాయి. మధ్యలో ఎక్కడో ఒకచోట నల్ల కోడి కూయడం వినిపిస్తుంది. దాని వెంటనే మంత్రధ్వని, ఓం కలభైరవ బాలబలిని అర్పణం. ఇప్పుడు ఆ ఇంటి దగ్గర ఎవరూ వెళ్ళరు. ఎందుకంటే ఆ ఇంట్లో ఇంకా ఆమె ఆత్మ ఉంటుంది అంటారు. లక్ష్మమ్మ చనిపోయినా ఆమె ఆత్మ చేతబడి కొనసాగిస్తూనే ఉంది. ఎందుకంటే ఆమె ఆ బలిచక్రాన్ని పూర్తి చేయలేదు. ప్రతి గుడ్డు పగిలినప్పుడు ఒక కొత్త ఒక కొత్త ఆత్మ బలి అవుతుంది. కొంతమంది ట్రావెల్ చేసేవారు చెబుతారు, గోపాలాపురం రోడ్డు మీద రాత్రి ప్రయాణిస్తే ఒక స్త్రీ తెల్ల చీరలో కనిపిస్తుందని. ఆమె చేతిలో నల్ల కోపోడి, మరో చేతిలో గుడ్లు ఉంటాయట. ఆమెను చూసిన వాహనాలు ఒక్కసారిగా ఆగిపోతాయట. ఆమె దగ్గరకు రాగానే చల్లని గాలి మనసుని కప్పేస్తుందట. కళ్ళల్లోకి చూస్తే మనసే మాయమవుతుందట. అందుకే అట అందుకే ఆ గ్రామం పేరును ఇప్పుడు ఎవరూ సులభంగా ఉచ్చరించరు. ఎవరైనా ఆ దారిలో వెళ్తే చేతిలో నిమ్మకాయ లేదా గుడ్డు ఉంచుకుంటారు. ఎందుకంటే ఆమె చూపు ఒక్కసారి పడితే ప్రాణం నిలవదు అంటారు. ఇప్పటికీ ప్రతి అమావాస్య రాత్రి ఆ పాత ఇంటి దగ్గర నల్లకోడి కూయడం వినిపిస్తుందట. మంటలు వెలుగుతాయట. బాలబలిని అర్పణం చేసే ఆ స్వరం గోపాలాపురమంతా మారుమ్రోగుతుందట. గ్రామంలోని పెద్దవాళ్లు ఇప్పటికీ చెబుతారు, ఆ రాత్రి నల్లకోడి కూయడం వినిపిస్తే తలుపు మూసుకో, నిద్రలో ఏ స్వరం వినిపించినా సమాధానం చెప్పకు, లేకపోతే నీ పేరు కూడా ఆ బలి జాబితాలో చేరుతుంది. ఈ కథ నచ్చితే లైక్ చెయ్యండి. మరిన్ని భయానక కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.